అందరికీ నమస్తే. నా ముందు వీడియోస్లో రామాయణ, మహాభారతం పుస్తకాలు, అలాగే భగవద్గీత పుస్తకం తెలుగులో ఏవి బాగుంటాయో వివరించే ప్రయత్నం చేశాను. ఆ వీడియో చూసిన ఒక మిత్రుడు తెలుగులో వేదాలు చదివి అర్థం చేసుకునేందుకు ఏ పుస్తకం బాగుంటుందో వివరించండి అని అడిగాడు. ఆ మిత్రుడి కోసం ఈ వీడియోలో వేదాలంటే ఏమిటి, తెలుగులో వేదాన్ని చదివి అర్థం చేసుకోవడానికి ఏ పుస్తకం బాగుంటుందో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా అసలు వేదం అంటే ఏంటో సింపుల్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువుతో పాటు ఆ వస్తువు ఎలా వాడాలి అన్న సమాచారం మనకు పుస్తక రూపంలో ఇస్తారు. అదేవిధంగా భగవంతుడైన శ్రీ మహావిష్ణువు ఈ సమస్త విశ్వాన్ని సృష్టించిన తర్వాత మానవులు ఈ భూమి మీద ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి, ఇలా ఎలా జీవనం కొనసాగించాలి అన్న జ్ఞానాన్ని మనకు ఇచ్చాడు. ఆ జ్ఞానం పేరే వేదం. ఈ జ్ఞానాన్ని శ్రీ మహావిష్ణువు ముందుగా చతుర్ముఖ బ్రహ్మకు చెప్పాడు. బ్రహ్మ ఋషులకు, ఋషులు సామాన్య మానవులకు ఈ జ్ఞానాన్ని అందించారు. అలా ఈ జ్ఞానం మనకు చేరింది. వేదంలో భగవంతుడి గురించి, మనిషి జీవనం గురించి, మన ఆహారం గురించి, వైద్యం గురించి, యాగాలు, యోగాలు, సైన్సు, భాష, కళలు, ఇలా నాకు తెలిసినంత వరకు అపరిమితమైన జ్ఞానం వేదంలో ఉంది. ఈ జ్ఞానం పూర్వం నోటి ద్వారా ఒక తరం నుంచి ఇంకో తరానికి చేరింది. అయితే కలియుగంలో మానవుల ఆయుష్ తక్కువ కాబట్టి భగవంతుడైన శ్రీ మహావిష్ణువు కలియుగ ఆరంభంలో వ్యాసమునిగా వచ్చి అమూల్యమైన ఈ వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి అక్షర రూపంలో సంస్కృత భాషలో మనకు అందించాడు. అలా సంస్కృత భాషలో మనకు వేదం అందింది. సంస్కృతంలో ఉన్న వేదాన్ని కవులు ఇతర భాషల్లోకి అనువదించారు. వేదాల గురించి తెలుగు భాషలో మనకు కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అయితే అవి సంక్షిప్త వేద పరిచయాలు. నాకు తెలిసి తెలుగులో కొద్దిగా వివరంగా ఉన్న పుస్తకాలు టీటీడీ వారి వేదం, మహర్షి దయానంద సరస్వతి వారి వేదం, అలాగే డాక్టర్ దాశరథి రంగాచార్య గారి వేదం. అయితే ఈ మూడింట్లో దాశరథి రంగాచార్యుల గారి వేదం చదవడానికి సులభంగా ఉంటుంది. వేదంలో సంహితాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అని అని నాలుగు భాగాలు ఉన్న దాశరథి గారు కేవలం సంహితలను మాత్రమే తెలుగులోకి అనువదించారు. ఈ అనువాదం నాలుగు భాగాలుగా ఉంటుంది. ఋగ్వేద సంహితం, అథర్వవేద సంహితం, యజుర్వేద సంహితం, సామవేద సంహితం. ఈ పుస్తకాలన్నీ ఒక సెట్గా వస్తాయి. వీటి వెల సుమారు పద్దెనిమిది వందలు. ఈ పుస్తకాలు విశాలాంధ్ర లాంటి ప్రముఖ పుస్తక కేంద్రాల్లో దొరుకుతాయి.
అలాగే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. అయితే ఇక్కడ నాది ఒక చిన్న మనవి ఏంటంటే, నేను ఈ వేదం కొనమని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే వేదంలో విషయం చాలా విస్తృతంగా ఉంటుంది. వేదంలో ఏమి ఉంది అని తెలుసుకోవడానికి అయితే పర్లేదు, కానీ అర్థం చేసుకోవడానికి మాత్రం కొద్దిగా కష్టం. నాకు తెలిసినంత వరకు వేదాల కంటే భగవద్గీత చదవడం మంచిది. ఎందుకంటే భగవద్గీత వేదాల సారం. భగవద్గీతను చదవడం, అర్థం చేసుకోవడం, ఆచరించడం చాలా సులభం. విన్నారు కదండి తెలుగులో వేద అనువాద పుస్తకాల గురించి. ఇంకో మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. సెలవు.